బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు అనుభవం ఖరీదు. లక్షాధికారి అయిన పిసినారికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అనేక మంది వైద్యులు వచ్చారు, చూశారు, మందులు ఇచ్చారు. కానీ నొప్పి పెరుగుతుందే కానీ కొంచెం కూడా తగ్గలేదు. పక్క ఊరిలో ఒక వైద్యుడు ఉన్నాడు. అతనికి ఎంతో అనుభవం ఉంది. అతని దగ్గరికి తీసుకుపోయారు. ఆ వైద్యుడు పరీక్షగా చూశాడు. నెమ్మదిగా కడుపు అంతా నొక్కుతూ నొప్పి ఎక్కడ ఉందో తెలుసుకున్నాడు. ఐదు నిమిషాలు ఆలోచించి ఒక చిన్న మాత్ర ఇచ్చాడు. అరగంటలో నొప్పి తగ్గిపోయి పిసినారి మరలా లేచి నిలబడి చిరునవ్వు నవ్వాడు. మీరు చేసిన వైద్యానికి ఎంత డబ్బు ఇవ్వాలి అని అడిగాడు. ఐదు వందలు అన్నాడు వైద్యుడు. ఐదు నిమిషాల పనికి ఐదు వందలా? ఇది చాలా ఎక్కువ అన్నాడు పిసినారి. ఐదు నిమిషాల పనికి ఐదు రూపాయలు చాలు. కానీ కడుపు నొప్పి ఎందుకు వచ్చిందో, ఏ మాత్ర వేస్తే నొప్పి తగ్గుతుందో ఐదు నిమిషాలు కడుక్కున్నాను చూడు, ఆ జ్ఞానానికి అనుభవానికి మిగతా డబ్బు అన్నాడు. పిసినారి మారు మాట్లాడకుండా సొమ్ము చెల్లించాడు. కథ నచ్చినట్లయితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.